Tollywood young hero Siddhu Jonnalagadda Badass అనే కొత్త సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. తాజాగా విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్ సినిమాపై అంచనాలను పెంచింది. Tollywood young hero Siddhu Jonnalagadda back to back projects announce చేస్తూ ఫుల్ ఫామ్లో ఉన్నాడు. ప్రస్తుతం ఆయన తెలుసు కదా సినిమాలో నటిస్తున్నాడు. ఇక ఇప్పుడు సిద్దు జొన్నలగడ్డ మరో భారీ ప్రాజెక్ట్ను అనౌన్స్ చేశాడు. బాదాస్ టైటిల్తో రాబోతున్న ఈ చిత్రానికి రవికాంత్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ మూవీని Sithara Entertainments, Srikara Studios presents, Fortune 4 Cinemas బ్యానర్స్పై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. If middle finger was a man tag లైన్తో రాబోతుంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ను షేర్ చేసి మూవీ మేకర్స్ అభిమానులకు బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారు. ఇందులో సిద్దు జొన్నలగడ్డ చేతికి వాచ్, గాగుల్స్ పెట్టుకుని సిగరెట్ తాగుతూ రౌడీ బాయ్ లుక్లో కనిపించగా, ఆయన చుట్టూ పొగ, ఓ కెమెరా, 5 మైక్ కూడా కనిపించాయి. ప్రస్తుతం సిద్దు జొన్నలగడ్డ మాస్ లుక్ ప్రేక్షకుల్లో అంచనాలను పెంచుతున్నాయి. ఇక ఈ పోస్ట్కు నువ్వు హీరోలను చూశావు, విలన్లను చూశావు, కానీ ఇది నీ లేబుల్స్లోకి సరిపోయేలా ఇక్కడ లేదు. ఈసారి కనికరం లేదు. బిగ్ స్క్రీన్ను బ్లాస్ట్ చేయబోతున్నాడు అనే క్యాప్షన్ జత చేశారు. ఈ సినిమా వచ్చే ఏడాది విడుదల కాబోతుంది. షూటింగ్ కూడా త్వరలోనే స్టార్ట్ కాబోతున్నట్లు సమాచారం. సిద్దు జొన్నలగడ్డ బాదాస్ సినిమా పోస్టర్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. త్వరలోనే షూటింగ్ ప్రారంభమై వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా భారీ విజయం సాధిస్తుందని ఆశిద్దాం.